Duvvada Srinivas 60+ వయసులోనూ వరుసగా వివాదాల్లో చిక్కుకుంటూనే ఉన్నారు. ఒకదాని తర్వాత మరొకటి ఎన్నో వివాదాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. ఒకవైపు దువ్వాడ కుటుంబ కథా చిత్రం ముగిసింది అనుకునే లోపే మరొక అంశం తెరపైకొచ్చింది. దీంతో అటు పార్టీ సైతం మాకేంటి ఈ కొత్త తలనొప్పులు అంటూ ఫైర్ అవుతున్నారట. సిక్కోలు రాజకీయాల్లో దువ్వాడ శ్రీనివాస్ రూటే సెపరేట్. వైసీపీ నేతగా ఉన్న ఆయన రోజుకో వివాదంలో చిక్కుకుంటూ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారిపోతున్నారు. ఇప్పటికే కుటుంబ వివాదంలో చిక్కుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారాన్ని రేపారు. అది కాస్త సర్దుమణిగింది అనుకునే లోపే తాజాగా ఆయన తీసుకున్న డాక్టరేట్ పెద్ద దుమారాన్ని రేపింది. ఊరు పేరు లేని యూనివర్సిటీ, యూజీసీ అనుమతి లేని యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్నారంటూ ఆయన ప్రత్యర్థులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రాలింగ్స్ చేయడం మొదలుపెట్టారు. ఆ వివాదం ముగిసేలోపే ఆయన ఇంటికి పవర్ కట్ మరో వివాదంగా మారింది. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి కరెంట్ బిల్లులు కట్టలేదని పవర్ కట్ చేశారట విద్యుత్ శాఖ అధికారులు. దీంతో ఆ అధికారికి ఫోన్ చేసిన దువ్వాడ నోటికి ఎంతొస్తే అంతలా మాట్లాడారట. దళిత అధికారిపై ఇలా దుర్భాషలేంటంటూ లీక్ అయిన ఆడియో ఇప్పుడు వైరల్ గా మారింది. ఈ వార్త అనుచరులకు సైతం మింగుడు పడట్లేదు. ఇలా దువ్వాడ ఏం చేసినా అది వివాదాలకు, కాంట్రవర్సీలకు దారి తీస్తుండడం ఇటు వైసీపీ అధిష్టానానికే కాదు, అటు ఆయన అనుచరులకు సైతం మింగుడు పడని వార్త. దువ్వాడను నిత్యం వివాదాలు వెంటాడుతూ ఉండడంతో పార్టీ అధిష్టానం కూడా ఆయనపై చర్యలకు దిగుతోంది. కుటుంబ వివాదంతో పార్టీకి భారీగా డ్యామేజ్ అవుతుందని భావించిన వైసీపీ ఆయన్ని టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి ఇటీవలే తప్పించింది కూడా. బాధ్యతలను ఇటీవల ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసిన ఓడిపోయిన పేరాడ తిలక్కే అప్పగించారు. దీంతో అప్పటి నుంచి దువ్వాడ శ్రీనివాస్ పార్టీకి అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇక పార్టీ కార్యక్రమాలకు పిలుపునిచ్చినా కూడా వాటికి దూరంగానే ఉంటూ సొంత వ్యవహారాల్ని చక్కబెట్టుకుంటున్నారు ఆయన. అంతేకాదు, దువ్వాడ భార్య వాణి సైతం దువ్వాడకు చెక్ పెట్టేందుకు టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ తో కలిసి పనిచేస్తున్నారట. ఓవైపు కుటుంబ వివాదాలు, మరోవైపు వరుసగా చుట్టుముడుతున్న కాంట్రవర్సీలు. ఇలా దువ్వాడకు ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారింది అంటున్నారు ఆయన క్యాడర్. వరుస వివాదాలు వెంటాడుతున్న దువ్వాడ ప్రస్తుతం తన సహచరి దివ్వెల మాధురితో కలిసి వస్త్ర వ్యాపారాన్ని ప్రారంభించారు. అక్కడ బిజీగానే ఉంటూ కాంట్రవర్సీలకు మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తూనే ఉన్నారు duvvada srinivas.